నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 200 గజాలు 3 ఫ్లోర్లు కలిగిన INDEPENDENT HOUSE అండి. వెడల్పు అయితే 30, పొడవు అయితే 60 వస్తుంది. ఇది ఆల్మోస్ట్ మనకి ఒక 4 ఇయర్స్ ఓల్డ్ అని చెప్పచ్చు. 2022లో ఫినిష్ అయింది. లొకేషన్ వచ్చి ఇది మనకి కొమ్మాది దగ్గరలో ఉన్న మెట్రోకి దగ్గరికి వస్తుందండి. లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి రైట్ సైడ్లో మనకి లిఫ్ట్ కోసం అయితే ప్లేస్ కనిపిస్తుంది. కార్ పార్కింగ్ స్పేస్ దగ్గర నుంచి మనం ముందుకు వెళ్తే అప్రాక్స్గా మనకు ఒక 4-5 కార్లు అయితే పట్టే స్పేస్ అయితే కనిపిస్తుందండి. లోపలికి వెళ్తే ఇక్కడ ఒక 1 BHK ఏర్పాటు చేశారు. రెంట్ కోసమైనా లేకపోతే వాచ్మెన్ కానీ ఇవ్వడానికైతే సఫిషియెంట్గా అయితే 1 BHK సరిపోతుందండి. ఇక్కడ బడ్జెట్ అయితే తక్కువ బడ్జెట్ అండి. 200 గజాలు పూర్తిగా 3 ఫ్లోర్లు బిల్డింగ్తో కలిపి రీజనబుల్ కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. ఈ రైట్ సైడ్ కూడా మనం కార్లు అయితే లోపలికి అయితే పెట్టుకోవడానికి అవకాశం దొరుకుతుందండి. అప్రాక్స్గా మనం 4 కార్లు అయితే మినిమం పెట్టుకోవచ్చు. ఇంకా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఒక 5 కార్లైనా మరి పట్టే స్పేస్ అయితే కనిపిస్తుంది. టోటల్గా అయితే మనకి 3 ఫ్లోర్లు అండి. ప్రతి ఫ్లోర్లో కూడా మనకి 3 BHK అయితే రావడం జరిగింది. కంప్లీట్గా 3 ఫ్లోర్లు అయితే వీడియో తీస్తున్నాం కాబట్టి వీడియో తాలూకా లెంత్ అయితే ఎక్కువ అవుతుందండి. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్ వస్తుందండి. ఇంటి ముందు కూడా మనకి కారిడార్ స్పేస్ లాగా వచ్చింది. రైట్ సైడ్లో మనకి లిఫ్ట్ పెట్టుకునే అవకాశం ఇచ్చారు. ఫ్లోర్ కోడ్ చెప్పున ఇండిపెండెంట్ ఫ్లోర్స్ అయితే వేశారండి. ఇది ఒక ప్లస్ పాయింట్. ఒకవేళ ఒకే ఫ్యామిలీలో ఎవరైనా కలిపి కొనుక్కున్నా సరే డిస్టర్బెన్స్ లేకుండా ఒక ఫ్లోర్ అంతా ఒకరికి వస్తుంది. ఇదంతా హాల్ వస్తుంది. లెఫ్ట్ సైడ్లో మనకి ఇదంతా డైనింగ్ అండి. అదేవిధంగా ఓపెన్ కిచెన్ మోడల్ అయితే పెట్టారు. మనకి కావాలంటే పార్టీషన్ చేసుకోవచ్చు. సీలింగ్ అది చక్కగా చేసి ఉంచారండి. వర్క్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే చేశారు. ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ దగ్గర కూడా కేర్ తీసుకుని దగ్గరుండి చేయించామని చెప్పి ఓనర్ గారు చెప్పడం జరిగింది. ఇది కామన్ టాయిలెట్ అండి. అదేవిధంగా ముందు కూడా చాలా వరకు యూటిలిటీ స్పేస్ కింద అయితే వచ్చింది. 200 గజాలు కాబట్టి మనకి ఎక్కువ స్పేసెస్గా అయితే అనిపిస్తుందండి. ఇక్కడ మనకి పూజ రూమ్ కోసం సపరేట్గా ఒక రూమ్ ఇచ్చారు. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పచ్చు. రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ వచ్చిందండి. అదేవిధంగా ఇక్కడ ఒక బెడ్రూమ్ వచ్చిందండి. బెడ్రూమ్ సైజెస్ అయితే అన్నిట్లో కూడా మనం 6x6 చేసుకోదగ్గ స్పేస్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒక బెడ్రూమ్ వచ్చింది. కంప్లీట్గా అయితే 3 bedrooms, puja room, common toilet, attached bathroom వచ్చిందండి. అదేవిధంగా ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి బాల్కనీ మోడల్ అయితే విడిచిపెట్టారు. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పచ్చు. గాలి వెలుతురు అయితే మంచిగా పాస్ అవ్వడం కోసం ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా పై ఫ్లోర్లోకి వెళ్దామండి. సేమ్ డిటో మనకి ఇంటి ముందు కూడా ఎక్కువ బాల్కనీ, అదేవిధంగా కారిడార్ స్పేస్ వచ్చింది. సేమ్ మనకి లిఫ్ట్ వచ్చింది. సేమ్ డిజైన్ అండి. సేమ్ డిజైన్ కనిపిస్తుందండి. హాలు రైట్ సైడ్లో మనకి వెంటిలేషన్ వచ్చింది. స్ట్రైట్గా టీవీ యూనిట్, సీలింగ్ కూడా డిఫరెంట్ మోడల్ అయితే సీలింగ్ తీసుకున్నారు.
డిజైన్ అయితే సేమ్ డిజైన్ అండి, కింద ఫ్లోర్ ఉన్నట్టే డిజైన్ వచ్చింది. అక్కడక్కడ కాస్త పెయింటింగ్స్, అదేవిధంగా వుడ్ వర్క్లో చేంజెస్ ఉంటాయి సీలింగ్లో కూడా. ఇదంతా మనకి డైనింగ్ వస్తుంది. ఆ చివరిలో మనకి ఓపెన్ కిచెన్ మోడల్ ఉంచారు. కిచెన్ కూడా స్పేసెస్ ఉంది, అదేవిధంగా డైనింగ్స్ కూడా స్పేసెస్ ఉంది. డైనింగ్ దాటి బెడ్రూమ్స్కి వెళ్ళే దారిలో కూడా మనకి ఎక్కువ స్పేస్ ఉందండి. ఆల్మోస్ట్ మనకి అదే డైనింగ్ టేబుల్ లేదా హాల్ అంత స్పేస్ అనిపిస్తుంది. అక్కడ కూడా సీలింగ్ చక్కగా చేశారు. లెఫ్ట్ సైడ్లో మనకి కాస్త స్పేస్ ఉంది యూటిలిటీ పర్పస్ కోసం. అదేవిధంగా కామన్ టాయిలెట్ అయితే రావడం జరిగింది. మంచి వెంటిలేషన్ అయితే పాస్ అవుతుందండి. కాస్త ముందుకెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో పూజ రూమ్ వచ్చింది. పూజ రూమ్ సైజు కూడా మనకి సఫిషియెంట్గా అయితే అనిపించిందండి. వుడెన్ డోర్ కూడా మనకి కనిపిస్తుంది. స్వస్తిక్ సింబల్ అయితే పైన మనకి కనిపిస్తుంది. రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ వచ్చిందండి. 3 బెడ్రూమ్స్ కూడా మనకి 6x6 అయితే ప్లేస్మెంట్ చేసుకోవచ్చు. Ceiling, design, lighting setup, corner lights పెట్టుకోవడానికి పాసిబిలిటీ కల్పించారు. ఇక్కడైతే అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. Attached bathroom size very large scale అని చెప్పొచ్చండి. ఎందుకంటే వాల్ ఎంత అయితే పొడవు వచ్చిందో కంప్లీట్గా అయితే అంత పొడవు మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. దీని పక్కనే సేమ్ డిజైన్తో మనకి ఒక బెడ్రూమ్ వచ్చింది. మంచి వెంటిలేషన్ అయితే బోత్ సైడ్ అయితే పాస్ చేశారు. బెడ్రూమ్ సైజెస్ అయితే బాగా వచ్చాయండి, 200 గజాలు కాబట్టి. సీలింగ్ కూడా మనకి సింపుల్ అండ్ క్లాస్ డిజైన్ తీసుకున్నారు. వుడ్ వర్క్ కనిపిస్తుంది ప్రతి ఫ్లోర్లో కూడా మనకి చక్కగా వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. మనం తీసుకున్న తర్వాత మళ్ళీ ఎక్స్ట్రాగా వుడ్ వర్క్ చేయించుకునే టైం కానీ అమౌంట్ కానీ కలిసి వస్తుంది. ఇది మనకి ఇంకొక బెడ్రూము. దీని డిజైన్ కూడా సింపుల్ అండ్ క్లాస్ డిజైన్ కనిపిస్తుంది. వెంటిలేషన్ అయితే చక్కగా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఈ ఫ్లోర్లో అయితే మనకి మొత్తం 3 బాత్రూమ్స్ వచ్చాయి. ఈ చివరిలో మళ్ళీ బాల్కనీ మోడల్ అయితే బ్యాక్ సైడ్ అండి. ఇంటి ముందు అయితే కారిడారు, అదేవిధంగా బాల్కనీ మోడల్ బ్యాక్ సైడ్ కూడా వచ్చింది వెంటిలేషన్ కోసం. ఇక్కడ నుంచి మనం టాప్ ఫ్లోర్కి వెళ్తే ఈ ఫ్లోర్ కూడా మనకి సేమ్ డిజైన్ అండి. ఇంటి ముందు ఎక్కువ స్పేస్ కనిపించింది. బాల్కనీ మోడల్ కంప్లీట్గా అయితే ఓపెన్. సేమ్ మనకి లిఫ్ట్ కూడా మనకి ఫ్లోర్కి వచ్చి ల్యాండ్ అవుతుంది. లక్కీగా ఇది టెర్రస్ పైకి కూడా లిఫ్ట్ వెళ్తుందండి. Same design, wood work and painting, ceiling కాస్త డిఫరెంట్గా ఉంటాయి. స్పేస్ కానీ స్ట్రక్చర్ కానీ సేమ్ మోడల్ అండి, కాస్త డిఫరెంట్గా ఉంటుందని చెప్పి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా మేము డిస్ప్లే చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడే చాలా వరకు మనకి క్లారిటీ వస్తుంది ఇల్లు ఎలాగ ఉంటుందని. ఫిజికల్గా మనం వెళ్ళినప్పుడు మ్యాక్సిమం మనకి అది నచ్చితే మనం తీసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. ఇక్కడైతే వుడ్ వర్క్ ఎక్కువ కనిపిస్తుందండి. ఓపెన్ కిచెన్, అదేవిధంగా డైనింగ్ వచ్చింది.
మళ్ళీ సేమ్ అండి, డైనింగ్ దగ్గర నుంచి మనం కాస్త ముందుకు వెళ్తే ఎక్కువ స్పేస్ ఉంది మధ్యలో, హాల్ అంత స్పేసు. లెఫ్ట్ సైడ్లో మనకి సమ్ యూటిలిటీ స్పేస్తో పాటు ఒక కామన్ టాయిలెట్ అయితే రావడం జరిగింది. కాస్త ముందుకెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో పూజ రూమ్ కోసం అయితే సపరేట్గా ఒక రూమ్ ఇచ్చారు. రైట్ సైడ్లో మనకి 2 బెడ్రూమ్స్ వస్తున్నాయి. బెడ్రూమ్స్ అన్నీ కూడా సైజెస్ చక్కగా ఉన్నాయండి. దీని పక్కన కూడా సేమ్ మనకి ఒకటి వస్తుంది, దాని ఆపోజిట్లో ఒకటి వస్తుంది. 3 బెడ్రూమ్స్లో కూడా మనకి వుడ్ వర్క్ అయితే చక్కగా కనిపిస్తుంది. సీలింగ్ వర్క్ కూడా లేటెస్ట్ డిజైన్ అండి. లేటెస్ట్గా మనం చూసే ఫ్లాట్లకి సేమ్ డిజైన్ అయితే వస్తుంది. చివర్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ అయితే మనకి మీడియం ప్లస్లో కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ నుంచి అయితే మనకి బ్యాక్ సైడ్ వెళ్ళడానికి యాక్సెస్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఉన్న బాల్కనీ అని చెప్పచ్చు. దీని ఆపోజిట్లో మనకి ఒక బెడ్రూమ్ వస్తుంది, చిల్డ్రన్స్ బెడ్రూము. ఇది కూడా డిఫరెంట్గా క్లాస్గా అనిపించింది. అదేవిధంగా టెర్రస్ పైన కూడా మనకి ఒక సింగిల్ బెడ్రూమ్ మోడల్ అయితే డిజైన్ చేశారు, పెంట్ హౌస్ మోడలు. చివర్లో అటాచ్డ్ ఇచ్చారు. బాగుందండి హౌసు. వెడల్పు పొడవు కూడా ఎక్సలెంట్గా ఉంది. 3 ఫ్లోర్లు, ఈచ్ ఫ్లోర్కి ఒక ఇండిపెండెంట్ ఫ్లోర్ మోడల్ ఇచ్చారు. అదేవిధంగా పైన కూడా మనకి పెంట్ హౌస్ ఇచ్చారు. కిందన కూడా 1 BHK ఇచ్చారు. జనరల్గా చెప్పాలంటే సెల్లార్లోని అదేవిధంగా టాప్ పెంట్ హౌస్, అదేవిధంగా 3 ఫ్లోర్ చూస్తే 5 ఫ్యామిలీస్, ఒకవేళ రెంట్కి ఇచ్చుకుందాం అనుకుంటే 5 ఫ్యామిలీలు అయితే ఉండొచ్చండి ఒకే బిల్డింగ్లో. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 33 అడుగులండి, 30 ఫీట్ ప్లస్ కాబట్టి రీసేల్ వాల్యూ ఎక్కువ ఉంటుందండి పెద్ద రోడ్డు ఉంటే. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.